హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చేసింటే చూడండి, పితృపక్షాల అన్నదానం చేసిండారు. అన్నదాతలు వచ్చి సాయి గీత అని చెప్పేసిండే. సాయి గీత అమరావతి రమేష్ బాబు, అమరావతి సాయి గీత, అమరావతి సాయి రాశి అని చెప్పేసిండే. వీళ్ళు పుంగనూరుని ఇంకా చేసిండారు. వీళ్ళు వచ్చేసిండే పెద్దల ఆశీర్వాదం కోసము, పితృదేవతల ఆశీర్వాదము, దేవుళ్ళ ఆశీర్వాదం కోసము, పెద్దవాళ్ళ ఆశీర్వాదం కోసం చేసినారు. వీళ్ళు వచ్చేసిన అన్నదానము మన ఆశ్రమానికి ఒక పూట అన్నదానం చేయాలా అని చెప్పేసి పితృపక్షాలు చేస్తే పెద్దవాళ్ళ ఆశీర్వాదం చిక్కుతుంది అని చేసినారు. చాలా మంచిది ఫ్రెండ్స్, వచ్చేసి చాలా మంచిదిరా సాయి గీతను అన్నదానం చేసిండేది. నీకు నూరేళ్ళు పెద్ద పెద్దవాళ్ళ ఆశీర్వాదము, శ్రీకృష్ణ భగవాను ఆశీర్వాదము, చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి ఆ పితృదేవతలు నిన్ను కాపాడుతారని, ಯಾವುದೇ దోషాలు ఉంటే కూడా తొలగిపోతుందని వేడుకుంటున్నాము. పితృదేవతలు కూడా వేడుకుంటున్నాము. అదే మాదిరి ఇప్పుడు అన్నదానం ఏమేమి చెప్తాను చూడరా.
అమరావతి సాయిగీత గారు thank you so much అండి. మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు మీరు. ఇప్పుడైతే అత్తమ్మ చూపిస్తారండి ఏమేమి భోజనం చేశారు అని చెప్పేసి.
చూడండి, వైట్ రైస్, ఉడుకుడుకు white rice, colour rice, tomato rice. Tomato rice అందరికీ మార్నింగ్ చాలా చేపించినాం ఫ్రెండ్స్. మసాలా సాంబారు, మసాలా సాంబార్ తరకారీ అంతా వేసి మసాలా సాంబారు
గమ్మన వస్తుంది అత్తమ్మ వాసన.
ఫ్రెండ్స్, ఒబ్బట్టు, మిక్చరు, రవుంట, మజ్జిగ, తాంబూలం ఫ్రెండ్స్.
ఒబ్బట్టు,
ఇంత ఇప్పుడు ఒడిస్సా చూడండి.
ఆత్మ
ఇప్పుడు ఒడిస్సా అమరావతి సాయిగీత
ఆత్మ అమరావతి సాయిగీత గారు ఇంత భోజనం అండి పితృపక్షాల సందర్భంగా మన ఆశ్రమంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే అత్తమ్మ వడ్డిస్తున్నారు. రవ్వ లడ్డు అండి. చెప్పాం కదండి ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, అత్తమ్మ ఒకే స్వీట్ కూడా పెట్టరు, స్వీట్ అయితే వే వేరే వేరే తెప్పిస్తూనే ఉంటారు అని చెప్పేసి. ఏమన్నా నువ్వేం వడ్డిస్తాండవనా?
టమాటో బాత్.
టమాటా బాతా.
చాలు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అత్తమ్మ భోజనం అంతా వడ్డీ చేశారండి అవ్వ తాతలకు అంతా. ఇంకా
ఏం చేస్తాను ఆనదాస్ చెప్పాలి కదా, చెప్తావా?
అత్తమ్మ చెప్పండి అత్తమ్మ.
సాయి గీత నీకు అన్నదాత అన్నదాత చెప్తాం చూడరా.
అత్తమ్మ
అమరావతి రమేష్ బాబు, అమరావతి సాయి గీత, అమరావతి సాయి రాశి వీళ్ళకి పితృదేవతల ఆశీర్వాదము, దేవుళ్ళ ఆశీర్వాదం కోసము, పెద్దవాళ్ళ ఆశీర్వాదం కోసం పితృపక్షాల అన్నదానం చేసిండారు. శ్రీకృష్ణ భగవానుడు, పితృదేవతలు అందరూ కూడా వాళ్ళ ముగ్గురికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము. ఇప్పుడు అదే మాదిరి అన్నదాత చెప్తాం చూడి.
అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
సాయి గీత వాళ్ళకి అందరూ ఆశీర్వాదము కావాలని కోరుకుంటున్నాము. శ్రీకృష్ణ భగవాను చల్లగా కాపాడతారు మిమ్మల్ని. ఆ ఆశ్రమానికి అన్నదానం చేసినాము, చాలా ఖుషిగా ఉంది. మేమందరూ కూడా భోంచేస్తున్నాము. తాత అట్లంతా భోంచేస్తారు. ఇప్పుడు అలా అన్న ఆశీర్వాదం ఇస్తారు చూడి. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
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 అన్నపూర్ణే సదాపూర్ణే. పేరు చెప్తాను, వాళ్ళకి ఆశీర్వాదం మేడం. అమరావతి రమేష్ బాబు, అమరావతి సాయి గీత, అమరావతి సాయి రాశి.
వీళ్ళందరూ చల్లగా ఉండాలి, నిండు నూరేళ్ళు అనేసి ఆశీర్వదించండి మా.
నూరేళ్ళు ఉండాలయ్యా వాళ్ళు.
ఆ తాత.
అబ్బా, మా అమ్మ కడుపు అన్నం పెట్టిండారయ్యా, నూరేళ్ళు ఉండాలయ్యా వాళ్ళు.
ఆ తాత. ఆమా ఆమా.
నిండు నూరేళ్ళు చల్లగా బతకాలి.
ఆమా, ఓకేమ్మా. అవ్వాతాతలు అయితే ఆశీర్వదించారండి. ఇప్పుడు అవ్వ దగ్గరికి అయితే వెళ్దామండి.
అమ్మా సాయి గీత అనే బిడ్డకి సా రమేష్, సాయి గీత, రాశి. సాయి గీతకి ఆశీర్వాదం, వాళ్ళ ఫ్యామిలీ, సాయి గీత వాళ్ళ కుటుంబం.
సాయి కృష్ణ.
సాయి గీత అవ్వ.
సాయి గీత
సాయి గీత
వాళ్ళ కుటుంబము.
వాళ్ళ కుటుంబం, సాయి గీత వాళ్ళ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా తులతూగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాము. మీరంతా ఈ పితృపక్షాల్లో పెద్దవాళ్ళకి అన్నం దానం చేసినారు, వాళ్ళకి అది మనసు శాంతిస్తుంది. వాళ్ళు హాయిగా ఉంటే మీరంతా కూడా హాయిగా ఉంటారు. సుఖ సంతోషాలతో మీరు బాగుండాలని ఆ కృష్ణ పరమాత్మని వేడుకుంటున్నాను.
మా అంతా నమస్కారం చేసుకుని భోజనం చేయండి మా.
సాయి గీత చాలా thanks రా, ఆశ్రమానికి అన్నదానం చేసి చాలా ఖుషిగా ఉంది. Thank you so much friends. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
తిన్నాను తాత, తిన్నాను తాత. తాత మీరు చెప్పండి తాత. తాత అయితే బాగా చెప్తారండి.
అయ్యా అంటిపండు అంటిపండు, రవ్వంట, ఒబ్బట్టు, ఇది చోచో, అన్నము, అయ్యా టమాటా బాతు, మజ్జిగ అన్ని పెట్టిండారయ్యా.
ఆ తాత. ఆ తాత. ఆ తాత. మిర్చి. ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత.
మా అమ్మ కట్టు నిండుకు పెట్టిండారయ్యా.
ఆ తాత.
నూరేండ్లు ఉండాలయ్యా మా అమ్మ.
తాత ఈరోజు ఒక ఐటెం మర్చిపోయారండి, అదేమి అనుకుంటున్నారా? సాంబార్ చెప్పలేదు, మసాలా సాంబార్ తాత.
సాంబార్, వంకాయ సాంబార్ పోసిండారయ్యా.
అవును. తాత ఎప్పుడు స్పీడ్గా అన్నీ చెప్పేస్తారు. ఈరోజు ఒక్క ఐటెం మాత్రం మిస్ అయిందండి.
బఠానీ.
చాలా బాగా చెప్తారు తాత, జోరుగా అందరికీ అర్థమవుతుంది. లక్ష్మమ్మ మీరుమా?
తెల్లన్నము, ఉప్పుడుకు అన్నము, బఠానీ, వంకాయ, తరకారి అంతా వేసి పులుపు, టమాటా బాతు, చోచో, ఒబ్బట్టు, రవ్వుండ, మజ్జిగ, అంటిపండు, ఒక్క ఆకు ఇంత భోజనానికి పెట్టిండారు అమ్మోళ్ళు.
ఆమా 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 ఆమా. సరే అమ్మా.
తింటా ఉండంప, ఉప్పుడుకు అంతా తింటా ఉండము.
ఆమా, తినండి అమ్మా. సరే అమ్మా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ video. Thank you so much అండి మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. మన ఆశ్రమం తరపున, మా తరపున, అవ్వాతాతల తరపున మీకు చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends.